హీరో మంచు మనోజ్ ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. కాకపోతే కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న మనోజ్ what the fish అనే సినిమాతో కంబ్యాక్ ఇస్తున్నారు. ఇక ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ భూమా మౌనికారెడ్డిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ జంట తమ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం మౌనిక ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ జంటకు కవల పిల్లలు పుట్టారు అంటూ వార్తలు వస్తున్నా వాటిలో నిజం లేదని ఈ జంట క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే ప్రస్తుతం మౌనిక సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్. ఈ జంట మేలో పేరెంట్స్గా ప్రమోట్ కూడా కాబోతున్నారు. అయితే సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ కావడంతో నంద్యాలలో చాలా సింపుల్గా సీమంతం నిర్వహించారు. కేవలం కుటుంబం, కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో మౌనిక సీమంతం జరిగింది. ఆ సీమంతంలో మనోజ్ మౌనిక పక్కనే ఉంటూ సందడి చేశారు. ఆ సీమంతానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ మూమెంట్స్ చూసిన వారంతా మీరిద్దరూ ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి, టేక్ కేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.